ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి 14న సుచిత్రాలో గొప్ప ప్రారంభం. VA 2 to 12%, zero making charges pi flat 20% off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
Ram Charan మొన్నటికి మొన్నే 500 కోట్ల డిసాస్టర్ ని ఫేస్ చేశాడు. గేమ్ చేంజర్ తో కోలుకోలేని దెబ్బ పడింది. ఇక నిర్మాత దిల్ రాజు అయితే కక్కలేక మింగలేక తెకమకపడ్డాడు. ఏదో లక్కీగా సంక్రాంతికి వస్తున్నాం హిట్ అవడంతో గట్టెక్కాడు. లేదంటే ఆల్మోస్ట్ రోడ్డు మీదకొచ్చే పరిస్థితి. అంతగా ఈ నిర్మాతని డైరెక్టర్ శంకర్ నిండా ముంచేశాడు. చరణ్ కూడా చాలా ఘోరంగా సఫర్ అయ్యాడు. 2.5 ఏళ్ల కష్టానికి విలువే లేకుండా పోయింది. ఇంత జరిగాక ఎవరైనా మారాలి, చేసిన తప్పు చేయకుండా ఉండాలి. కానీ టాప్ ప్రొడ్యూసర్ అయిన దిల్ రాజు మారినట్లు కనిపించట్లేదు. ఎందుకంటే మొన్నే 500 కోట్ల గాయమైనా మళ్ళీ 500 కోట్ల రిస్క్కి సిద్ధపడ్డాడు. అది కూడా బాలీవుడ్ మార్కెట్ మీద మోజుతో. ఈ విషయంలో చరణ్ అడ్వైస్ కూడా తనకి పనికొచ్చినట్టు లేదు.
Dil Raju, Ram Charan, Kiara Advani, director Shankar ఈ కాంబినేషన్లో వచ్చిన మూవీ గేమ్ చేంజర్. ఇదో సెన్సేషనల్ డిజాస్టర్. చరణ్, దిల్ రాజు కెరీర్లో మాయని మచ్చ. ఈ మొత్తం తప్పుకి దిల్ రాజు కట్టిన పెనాల్టీ అక్షరాల 500 కోట్ల రూపాయలని తెలుస్తోంది. 250 కోట్ల రూపాయల బడ్జెట్తో మొదలై 500 కోట్ల రూపాయల బడ్జెట్ లిమిట్ దాటిన ఈ సినిమా 100 కోట్లను కూడా తిరిగి రాబట్టలేకపోయింది. దీనికి తోడు 186 కోట్ల ఓపెనింగ్స్ వచ్చాయని దొంగ లెక్కలతో పోస్టర్లు కూడా రిలీజ్ చేయాల్సి వచ్చిందన్నారు. ఆ విషయంలో మీడియా కూడా గట్టిగానే వేసుకుంది. ఫైనల్గా నష్టాల్లో ఉన్న దిల్ రాజుని ఇంకా టార్గెట్ చేయొద్దని అంతా జాలిపడే పరిస్థితి వచ్చింది. ఇంత ఘనకార్యం చేసింది the great living legend director Shankar. తన పైత్యం వల్ల ప్రొడ్యూసర్ దిల్ రాజు ఆల్మోస్ట్ రోడ్డు మీదకు వచ్చినంత పనైంది. కొన్న ఆస్తుల్ని అమ్మేంతగా పరిస్థితి దిగజారిపోయింది. కానీ ఇలాంటి టైంలో సంక్రాంతికి వస్తున్నాం అని వెంకీతో అనిల్ రావిపూడి తీసిన మూవీ 4 సెంచరీలు కొట్టింది. వసూళ్లు అన్ని రైట్స్తో కలిపి ఈ మూవీ ఆల్మోస్ట్ 450 కోట్ల రూపాయల వరకు రాబట్టిందనే సమాచారం అందుతోంది. సో మొత్తానికి చావు తప్పి కన్ను లొట్టపైన పరిస్థితులు ఫేస్ చేసిన దిల్ రాజు మళ్ళీ వందల కోట్లతో ప్రయోగాలు చేయకూడదు, చేసిన తప్పు రిపీట్ చేయకూడదు. కానీ అదే తప్పు చేస్తున్నట్టున్నాడు. మొన్నటి వరకు కోలీవుడ్లో నిర్మాతగా ఎలాగైనా ప్రూఫ్ చేసుకోవాలనే మోజు ఉండేది. అందుకే తమిళ స్టార్ విజయ్తో వారసుడు తీసి చేతులు కాల్చుకున్నాడు. తర్వాత శంకర్తో సినిమా తీయాల్సినటువంటి కలలు కని గేమ్ చేంజర్తో సర్వం కాల్చుకున్నాడు. కట్ చేస్తే ఇప్పుడు బాలీవుడ్ మీద మోజుతో తన తప్పుని రిపీట్ చేసేలా ఉన్నాడు. సంక్రాంతికి వస్తున్నాం ఇక్కడ హిట్ అయిందని దాన్నే హిందీలో రీమేక్ చేయాలనుకుంటున్నాడు. అనిల్ రావిపూడికి తన సినిమాని తానే రీమేక్ చేయటం ఇష్టం లేదు కాబట్టే మరో డైరెక్టర్ని కన్ఫర్మ్ చేశాకే అక్షయ్ కుమార్తో ఈ సినిమా సెట్స్ పైకి వెళ్తుందట.
అదేమంత రిస్క్ కాదు, కానీ అక్షయ్ కుమార్కి 150 కోట్ల రెమ్యూనరేషన్తో పాటు మరాఠా మార్కెట్లో 25% వాటా ఇవ్వాలి. అంటే 300 కోట్లు అటే పోతాయి. మిగతా స్టార్ కాస్ట్, మేకింగ్ అన్నీ కలుపుకుంటే మరోసారి 400 కోట్ల నుంచి 450 కోట్ల రూపాయల బడ్జెట్తో దిల్ రాజు రిస్క్ చేయాల్సి వచ్చేలా ఉంది. అతి కష్టం మీద బయటపడ్డ దిల్ రాజు మళ్ళీ గేమ్ చేంజర్ లాంటి భారీ తప్పే చేస్తున్నాడనే కామెంట్ల దాడి ఓ రేంజ్లో పెరిగిపోయింది.